హాయ్ అండి, టేస్టీగా banana వీట్ ఫ్లోర్తో మంచి కేక్ రెసిపీ చేశాను. అన్ని ఇంగ్రీడియంట్స్తో హెల్తీగా ఎలా చేయాలో చూసేద్దాం. బాగా పండిన రెండు అరటిపళ్ళు తీసుకుని బాగా స్మాష్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఎంత బాగా పండితే అంత బాగుంటుంది టేస్ట్. మిక్సీ జార్లో ఒక ఎగ్ తీసుకుని బాగా బీట్ చేసుకున్నాను. మీ దగ్గర విస్కర్ ఉంటే దాంతోనే బీట్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. టేస్ట్ నేను ఒక కప్ వరకు షుగర్ వేస్తున్నాను. స్మాష్ చేసుకున్న banana వేసుకుంటున్నాను. హాఫ్ కప్ పాలు, ఒక హాఫ్ కప్ ఫ్లేవర్లెస్ ఆయిల్ వేసుకోండి. ఒక త్రీ స్పూన్స్ వరకు పెరుగు వేస్తున్నాను. అట్లీస్ట్ వన్ మినిట్ వరకు గ్రైండ్ చేసుకుంటే బాగా క్రీమీ టెక్స్చర్ లో వస్తుంది. ఇప్పుడు ఒక జల్లెడ తీసుకుని ఒక కప్ వరకు వీట్ ఫ్లోర్ వేసుకోండి. ఒక స్పూన్ బేకింగ్ సోడా, ఒక స్పూన్ కోకో పౌడర్, ఒక స్పూన్ బేకింగ్ పౌడర్ వేసుకొని బాగా జల్లించుకోండి. మన కేక్ ఎప్పుడైనా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్ లోనే కలుపుకోవాలి, లేదంటే ఒకటే డైరెక్షన్ లో కలుపుకోవాలి. ఇందులో ఒక టూ డ్రాప్స్ వెనిలా ఎసెన్స్ కూడా వేసుకోండి. నేను క్లిప్ మిస్ చేశాను. ఈ కన్సిస్టెన్సీలో రావాలి. మీ దగ్గర కేక్ గిన్నె ఉంటే పర్వాలేదు, నేను ఇక్కడ నార్మల్ గిన్నెలో కొంచెం ఆయిల్ వేసుకొని స్ప్రెడ్ చేసుకుంటున్నాను. కొంచెం గోధుమ పిండి వేసి ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. అందరి దగ్గర గిన్నెలు ఉండవు కదండి, సో నేను ఇలాగ నార్మల్ గా చేసి చూపిస్తున్నాను. ఎవరైనా చేసుకునే విధంగా నేను చేసి చూపిస్తున్నాను. ఎగ్ బ్యాటర్ మొత్తం ఇందులో ట్రాన్స్ఫర్ చేసుకుని ఒకసారి ట్యాప్ చేసుకోండి. మీ దగ్గర ఉన్న డ్రై ఫ్రూట్స్ కానీ పల్లీలు కానీ ఉంటే ఇలా పైన వేసుకోండి. ఇప్పుడు ఒక మందంగా ఉన్న గిన్నెలోని ఇలాంటి స్టాండ్ పెట్టేసుకొని మనం కేక్ బ్యాటర్ పెట్టేసుకోవడమే. ఒక ఫైవ్ మినిట్స్ వరకు హై ఫ్లేమ్ లో పెట్టుకోండి. ఇదంతా సిమ్ లో పెట్టుకుని కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక టూత్ పిన్ చేసుకుని మొత్తం క్లీన్ గా వచ్చేస్తే తీసేయడమే. కేక్ కంప్లీట్ గా కూల్ అయిపోయిన తర్వాత ఇలా మొత్తం రౌండ్ కట్ చేసుకొని ఇలా ట్యాప్ చేసుకుంటే మంచి కేక్ రెడీ అయిపోతుంది. నాకైతే టోటల్ గా ఫార్టీ ఫైవ్ మినిట్స్ లో కేక్ రెడీ అయిపోయిందండి. చాలా ప్లఫీ ప్లఫీగా స్పాంజీ స్పాంజీగా వచ్చింది. పిల్లలకి స్నాక్స్ కి ఇలా కట్ చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. ఇందులో వాడేవన్నీ హెల్తీ ఐటమ్స్. ఆలు, పెరుగు, ఎగ్, వీట్ ఫ్లోర్ ఇవన్నీ కలిసాయి కాబట్టి చాలా బాగుంటుంది. సబ్స్క్రైబ్.